దూకేశారు గోదావరిలో దూకేశారు.
గోదావరిలో దూకేశారు.
ఎలా అనిపించింది ఈత కొట్టడం మా గోదావరిలో?
చాలా బాగుంది. ఏదో మంచినీళ్ళు నీళ్ళు ఈత కొట్టినట్టు అనిపించింది. నీళ్ళు అంత ప్యూర్గా, స్వీట్గా, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇంతకుముందు ఎప్పుడైనా దిగారా అండి గోదావరిలో?
ఎప్పుడో చిన్నప్పుడు బహుశా పది సంవత్సరాలు ఉంటే నాకు పూడిపల్లికి వెళ్ళాం నాన్నగారి ఆపద్ బాంధవుడు షూటింగ్కి. దాని తర్వాత ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే వెళ్ళా.
బాబా
అది కూడా ఒక one one week two days ఉన్నాను అంతే.
ఓకే. అంటే ఈ సినిమా ఎనభైలో ఎనభై ఐదులో అనేది చెప్తా ఉన్నారు. నాకు తెలిసి మీరు కూడా అప్పుడు చిన్నప్పుడు మీకు పెద్ద తెలిసే ఉండదు ఈ యొక్క వ్యవహారం ఇదంతా, మీకు కూడా కొత్త అయితే.
అవునండి, అస్సలు అస్సలు తెలియలేదు. ఈ సినిమా ద్వారా నేను దీని అన్నిటికీ పరిచయం అయ్యాను. ఆ యాసకి, ఆ భాషకి, ఆ అక్కడ తిండికి, వాళ్ళు వేసుకునే బట్టలకి, అన్నిటికీ ఒక కొత్త ఎక్స్పీరియన్స్ నాకు వచ్చింది. ఇది ఎప్పటికీ మర్చిపోలేని ఎక్స్పీరియన్స్. అరే ఇంత తొందరగా సినిమా అయిపోయిందా అని కూడా అనిపిస్తుంది. అలాగే ఉండిపోవాలనిపించింది ఆ బట్టల్లో.
అంటే ఇంత పెద్ద హీరో Ram Charan అంటే మరి Ram Charan చిట్టిబాబుగా సంవత్సరం ఉండిపోయాడు, మిగతా సినిమాల పరిస్థితి ఏంటి, ఎలాగా అభిమానులు ఏమంటారు, అదేం అనిపించలేదా మీకు?
ఏమంటామంటే ఇంకా సుక్కుతో మీరు మొదలు పెడితే అలాగే ఉండిపోవాలి అంతే.
అంతేనా?
కొంతమంది డైరెక్టర్స్కి ఆ పేషెన్స్, ఆ టైం కావాలి మీ దగ్గర నుంచి. తొందర తొందరగా తీసే తత్వం కాదు ఆయనది.
ఓ
ఆయన చాలా జాగ్రత్తగా బాగా చెక్కుకుంటూ, అంటే రేపు పొద్దున అది రిలీజ్ అయినప్పుడు ఆయన్ని ఎవరు ఏళ్ళెట్టి ఏమనకూడదు. ఇంకా అంత నీట్గా, అంత రియల్గా, న్యాచురల్గా ఉంటుంది. మళ్ళీ పర్ఫెక్షనిస్ట్, బట్ విలేజ్లో ఉన్న పర్ఫెక్షనిస్ట్.
కానీ చిట్టిబాబు దగ్గరికి వచ్చేటప్పుడు కొంచెం భయపడ్డానండి, ఏమో కనపడేలా మాట్లాడాలేమో అని.
అయ్యో
పర్లేదు, బాగా వినపడుతుంది చిట్టిబాబుకి, బాగా సమాధానాలు చెప్తున్నారు. మరి మా గడ్డం తీగానే వినిపించడం మొదలెట్టి ఎన్ని సంవత్సరాలు పెంచారండి గడ్డం అది?
గెడ్డం గెడ్డం తీయగానే వినిపించడం మొదలుపెట్టేది. ట్వెల్వ్ మంత్స్ పెంచాను. Twelve months, close to one year, full one year.
మోస సంవత్సరం దగ్గర దగ్గర. వామ్మో.
Dhruva అయిపోయే దగ్గర నుంచి.
మరి మా రామలక్ష్మి గురించి ఏం చెప్తారు?
అమ్మో, రామలక్ష్మి ఇస్ ఒక డేంజరస్ క్యాండిడేట్. ఆవిడ నటన the best ఉంటారు. ఆన్ సెట్స్ అందరినీ ఏడిపిస్తారు. ఆవిడ వెరీ లైవ్లీ పర్సన్. నేను చాలా నేర్చుకున్నాను అమ్మాయి ఇన్వాల్వ్మెంట్ చూసి. నాకు అమ్మ సమంత ఎంత బాగా చేస్తుంది, రామలక్ష్మి ఇలాగ అంటుంటే చిట్టిబాబు ఇంకా బాగా చేయాలి అని ఒక ఉత్సాహం వచ్చేది. చాలా చాలా ఎంకరేజింగ్ ఉండేది అమ్మాయితో చేయడం.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, మీ కట్టుబొట్టు ఎంత అందంగా ఉందో మా రామలక్ష్మిది కూడా అంతే అందంగా, అంతే పద్ధతిగా లంగావోణీలు వేసుకుని, జల్లు వేసుకుని, పూలు పెట్టుకొని.
బ్యూటిఫుల్.
ఇవాళ రేపు అమ్మాయిలు పూలు పెట్టుకోవాలంటే భయపడుతున్నారండి, నేను పెట్టుకుని వచ్చాను కదండి కదా.
ఎందుకు చాలా అందంగా ఉంటారు అమ్మాయిలు పువ్వులు పెట్టుకుంటే.
అసలు మళ్ళీ నాకు తెలిసి ఈ సినిమా తర్వాత చూడండి, అందరు అమ్మాయిలు మళ్ళీ లంగావోణీలకు వస్తారు, మళ్ళీ మట్టి గాజులు వేసుకుంటారు, మళ్ళీ పూలు పెట్టుకుంటారు.
ఎస్, లుంగీలకి సో స్వీట్. నేను స్వతహాగా ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి నాకు తెలుసు లుంగీలో ఉన్న కంఫర్ట్, ఆ స్వేచ్ఛ చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. నేను ఇంట్లో చాలామంది తెలియదేమో, బట్ ఈవినింగ్స్ అయితే లుంగీలోనే ఉంటాను.
అవునా?
సో వైట్ లుంగీస్ వేసుకుంటుంది.
ఓ, అండ్ మీ చొక్కాలకు కూడా బాగా డిమాండ్ పెరిగిపోయిందండి.
ఇవా ఇవి మీరు వెళ్ళి ఎక్కడ కొంటారండి?
ఏంది అదేంటి మొహం పుస్త?
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క స్ట్రీట్లో కొన్నాం.
అయ్యో మీకు తెలీదా, మా కాకినాడలో సంత బజార్ అని ఉంటుంది. అసలు ఎంత బాగా దొరుకుతాయో బట్టలన్నీ. ఇలాంటి బట్టలు అయితే ఇంకా బాగా దొరుకుతాయి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.